అందరికీ నమస్కారం. నేను చెప్పాలంటే పత్రి సార్ ఈ స్పిరిచువల్ మూమెంట్కి ఆయనే నా గురువు. బిఫోర్ that నేను కమ్యూనిస్ట్ భావాలున్న మనిషిని, టెంపుల్స్కి వెళ్ళేవాడిని కాదు, ఏ పని చేసేవాడిని కాదు. నాకు నమ్మకం ఉండేది, అట్లా వర్క్ చేశాను. నాకు నచ్చిన సార్ చెప్పినట్లు అదే మెయిన్. అనుభవం వచ్చిన తర్వాత, ఆయనతో కలిసిన తర్వాత నేను అన్ని విధాల చాలా హ్యాపీగా ఉన్నాను. అన్ని విషయాల్లో పాల్గొనడం జరిగింది. అంతకుముందు నేను జస్ట్ వర్క్ చేసేవాడిని అంతే, అంతకన్నా ఇంకేం ఉండేది కాదు అదర్ దాన్ that. కానీ ఈ మూమెంట్కి వచ్చిన తర్వాత అన్ని విజిటింగ్ ప్లేసెస్ కానివ్వండి, ఏదైనా అన్ని విధాల నాకు ఎడ్యుకేట్ అయ్యాను. అదే నాకు హ్యాపీనెస్. Thank you.